హరే కృష్ణ అండి. మన కన్నయ్య గురించి నాకు తెలిసిన విషయాలను మీతో షేర్ చేసుకుంటానండి. హిందూ పంచాంగం ప్రకారం ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే అష్టమి తిథి నాడు శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు జరుపుకుంటాం కదా. ఈ పవిత్రమైన రోజున ప్రపంచం అంతటా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఎంతో ఉత్సాహంగా ఆనందంగా జరుపుకుంటాం. శ్రీకృష్ణ జన్మాష్టమిని గోకులాష్టమి అని కూడా పిలుస్తారు. ఈ సందర్భంగా నేను శ్రీకృష్ణ జన్మాష్టమి ప్రాముఖ్యతను గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను తెలియజేస్తానండి. శ్రీకృష్ణ భగవానుడు ద్వాపరయుగంలో ఆయన లీలలను జనులకు తెలియపరచడానికి, ధర్మ సంస్థాపనకు, దుష్ట శిక్షణ చేయడానికి ఈ భూమి మీద ఉద్భవించారు కదండి. మనందరికీ తెలిసిన విషయమే. వేణుమాధవుడు లోకానికి గురువు. కృష్ణం వందే జగద్గురు అంటాం కదండి శ్రీకృష్ణ భగవానుణ్ణి. భగవద్గీతను బోధించి లోకంలో ఉండే ప్రతి ఒక్కరికి దారి చూపారు. చిన్నతనంలో కన్నయ్య అల్లరి పిల్లవాడుగా తన చిలిపి చేష్టలతో జీవిత పరమార్థాన్ని వివరించారు. వెన్నదొంగగా మారి గోపికలతో పాటు అందరి మనసులను దోచుకున్నారు. అంతేకాకుండా గోపబాలకుడిగా, సోదరునిగా, అసుర సంహారిగా, ధర్మ రక్షకుడిగా ధర్మ సంరక్షకుడిగా ఎన్నో పాత్రలను పోషించారు. కన్నయ్య ఎన్ని పాత్రలు పోషించినా లోక కళ్యాణం కోసమే అండి. అందుకే కన్నయ్య అంటే మనందరికీ చాలా ఇష్టం కదా. అందుకే కృష్ణాష్టమి వస్తుందంటే చాలు లోకమంతటా సందడి నెలకొంటుందండి. ఈ పవిత్రమైన రోజున చిన్నారులను కన్నయ్య రూపంలో అలంకరించి పూజిస్తారు. ఈ వ్రతం ఆచరించిన వారికి కోరిన కోరికలు నెరవేరుతాయని వారు నమ్ముతారు. ఈ సంవత్సరం కృష్ణాష్టమి ఆగస్టు పదహారవ తేదీన శనివారం నాడు వచ్చిందండి. మనమందరం కూడా ఈ నెలలో వచ్చే కృష్ణాష్టమి పర్వదినాన్ని అంగరంగ వైభవంగా మన ఇండ్లలో జరుపుకుందామండి. ఆలయాలకు ఆలయాలను కూడా సందర్శిద్దాము. నేను నెక్స్ట్ వీడియోలో కృష్ణాష్టమి యొక్క విశిష్టతను గురించి తెలియజేస్తానండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. హరే కృష్ణ.